నమస్తే, Deepa TV న్యూస్కి స్వాగతం. నా పేరు అనుష. వార్తలోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కేటికే 1ఇంక్లైన్లో రేకుల షెడ్లలో కొన్ని చోట్ల వర్షం కురుస్తున్నప్పుడు పైకప్పు రేకుల నుండి వర్షం నీరు కారుతూ నీరు నిలుస్తుండడంతో కార్మికులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వివరాల్లోకి వెళితే కేటికే 1ఇంక్లైన్లో మ్యాన్వే కార్మికులు మస్టర్ పడే చోట రేకుల షెడ్డు పై నుంచి వర్షపు నీరు కారుతూ నీరు అక్కడే నిలిచి చిన్నపాటి నీటి మడుగుల్ని తలపిస్తున్నది. దీనివలన కార్మికులు జారిపడి ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. కార్మికులు 2 సంవత్సరాల నుంచి సింగరేణి యాజమాన్యానికి పలుమార్లు ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికైనా కార్మికుల దృష్టిలో ఉంచుకొని వీరికి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి సింగరేణి యాజమాన్యం వెంటనే స్పందించి సత్వరమే మరమ్మతులు చేయించాలని కార్మికులు కోరుతున్నారు.